ఉందమ్మా. మా అమ్మ వచ్చింది కుప్పం నుంచి. వచ్చి కుప్పంలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, మంగళగిరిలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, నేను వచ్చి చూడాలి, మీరు రచ్చబండి అని. సో కురగోలు గ్రామానికి వెళ్ళినప్పుడు రోడ్లు ఎంత అద్భుతంగా నేను చూసాం కదా తల్లి. సో అమ్మకి నడుము నొప్పి ఉంది, అందుకే మెల్లిగా వెళ్ళాల్సి వచ్చింది, దానివల్ల ఆలస్యమైంది ఈ కార్యక్రమానికి వచ్చేగల. నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఓటు మంగళగిరిలోనే, పవన్ అన్న ఓటు మంగళగిరిలోనే తల్లి. మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది దీనికి. రేపు వీళ్ళిద్దరితో దెబ్బలాడాలి కదా, నిధులు తీసుకురావాలి కదా, పని చేయాలి కదా. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి కారుకి అడ్డంగా పడుకోవాలి కదా తల్లి. అమ్మ, మా ఇంట్లో ఒక గొడవ, యుద్ధం అందాంలే, గొడవ కాదులే. మళ్ళీ గొడవ అంటే మీడియాలో అందరూ ఏదో అనుకుంటారులే. మాది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కాదు. రాష్ట్రవ్యాప్తంగా పాదయాత్ర చేసిన నా మనసు ఎప్పుడు మంగళగిరిలోనే ఉంది. నేను మొన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మంగళగిరి నా మనసులో ఉంది. అందుకే మన చేనేత సోదరులు తయారు చేసిన షాల్ తీసుకెళ్లి ప్రధానమంత్రి గారు కప్పాను. ఆయనకు చెప్పా, ఇది మా మంగళగిరి షాల్ సార్ అని. ప్రధానమంత్రి ముందర చెప్పాను తల్లి, నేను తిరుగుతా, మీ సమస్యలు పరిష్కరిస్తా. మీరు నా చుట్టూ తిరుగుతాం కదా తల్లి, మేము మీ చుట్టూ తిరుగుతాం, ఆరు నిమిషాలు పనిచేస్తాం. గత 25 సంవత్సరాలుగా మన నియోజకవర్గ అభివృద్ధి చెందల. దానికి కారణం ఇక్కడ పసుపు జెండా ఎగరలేదు తల్లి. మేమైనా మంచి పనులు చేయాలంటే కరకట్ట కమలాసన్ పరిగెత్తుకుంటూ కోర్టుకెళ్ళి స్టే పట్టుకొచ్చేవాడు. ఆయనకి ఇదే పని, ఫిట్టింగ్ మాస్టర్ బా. వీళ్ళకి వీళ్ళకి గొడవలు ఎట్ట పెట్టాలో బాగా తెలుసు ఆయనకి. అమ్మా, ఇప్పుడు నిన్నటి నుంచి నాకు సమాచారం వచ్చింది, మీ లోకేష్ మెజార్టీ తగ్గించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు 300 కోట్ల రూపాయలు పంపించాడు తల్లి. ఓటుకి 1000 రూపాయలు ఇస్తారంట, 10,000 రూపాయలు, క్షమించండి, ఓటుకి 10,000 రూపాయలు ఇస్తారంట తల్లి. 10,000 రూపాయలు చెప్తాం కూడా నాకే కష్టంగా ఉంది. ఓటుకి 10,000 రూపాయలు తీసుకోండి అమ్మ, అది మన డబ్బులే. ఇన్ఫాక్ట్ వడ్డీతో సహా ఇంకా వసూలు చేయాలి వాళ్ళ దగ్గర నుంచి. అమ్మ, ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి గత 5 సంవత్సరాల్లో కనీసం 1,00,000 రూపాయలు దొబ్బాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఇసుక ధర ఎంతమ్మా? 1000 రూపాయలు. ఇప్పుడు అదే ఇసుక ఎంతమ్మా? 5,000 రూపాయలు. ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి జోబులోకి. గతంలో క్వార్టర్ బాటిల్ ధర ఎంతమ్మా? 60 నుంచి 80 రూపాయలు. ఇప్పుడు అదే క్వార్టర్ బాటిల్ ధర ఎంత? 180 రూపాయలు. ఎక్కడ పోతున్నాయి డబ్బులు? జగన్మోహన్ రెడ్డి జోబులో. భూ కబ్జాలు చూస్తున్నాం. మా మంగళగిరి నియోజకవర్గం 2019లో కూడా నన్ను ఆశీర్వదించి దీవించింది, మెజారిటీ ఇచ్చింది. ఎమ్మెల్యే గారు ఏం చేశారు తెలుసా? మంగళగిరి హెరాస్మెంట్ చేశాడు తను, వేధింపులు పెంచాడు తను. మన అనేక మంది మాస్టర్ వీవర్స్ పైన జిఎస్టీ రేట్లు చేపించాడు తను. స్వర్ణకారుల ఇంటికి పోలీసులు పంపించాడు తను. చాలా మంది బంగారు దుకాణాల్లో ఏకంగా వైకాపా నాయకులు వెళ్ళి బంగారం వాళ్ళు కాల్సి తీసుకుని వెళ్ళిపోయారు తను.
ఈరోజు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున గంజాయి జరుగుతుంది. మొత్తం నియోజకవర్గం ఎక్కడ చూసినా గంజాయి, గంజాయి, గంజాయి. ఆ గంజాయి ఎవరు పండిస్తున్నారు? అనంతబాబు. అనంతబాబు ఎవరు? వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ. ఈ అనంతబాబు ఎంత ఎదవంటే గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు తల్లి. ఆ వ్యక్తికి ఎమ్మెల్సీ పదవిస్తారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు పక్కనే కూర్చోబెట్టించుకుంటారు. ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర చేస్తే ఆ బస్సులో కూర్చోబెట్టించుకుంటారు. ఆ గంజాయి డబ్బులు ఎవరికి వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డి జోబులోకి వెళ్తుంది. ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు దొబ్బినారు తల్లి 5 సంవత్సరం. తీసుకో అమ్మా, 10,000 రూపాయలు మందే. 10,000 కన్నా ఒక రూపాయి తక్కువ ఇస్తే వైకాపా నాయకులు చొక్కా పట్టుకోండి, రే మీరేంట్రా తక్కువ ఇస్తున్నారు, జగన్ 10,000 పంపించినాడంటే లోకేష్ మెజారిటీ తగ్గించడానికి లోకేష్ చెప్పాడు, డబ్బులు ఎక్కడున్నా మాకు ఇవ్వండి అని నిలదీయం తల్లి. మన డబ్బులు ఎత్తలేదు అమ్మా. మీ లోకేష్ సేవ చేసాక మంచి మనసుందమ్మా. అందుకే నేను 29 కార్యక్రమాలు చేశాను తల్లి. నేను ఎప్పుడైతే తొలి అడిగేశానో నాకు సహకరిస్తూ చాలా మంది వచ్చారు తల్లి, నాకు అండగా నిలబడ్డారు. అందుకే ఇంత అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తాం. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి వేస్తాం. సురక్షితమైన తాగునీరు మీ గడపకు అందించే బాధ్యత మేము తీసుకుంటామా. ప్రధానమంత్రి గారు నిన్న మాట్లాడుతూ కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టలేదని. ఎంత నియమం చూడండి, డబ్బులున్నాయి కానీ ఖర్చు పెట్టలేదు తల్లి. అమ్మా, ఇంకా తరతరాలుగా మీరు ప్రభుత్వ భూముల్లో లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు. గతంలో ఆల రామకృష్ణారెడ్డి గారు అవన్నీ రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాడు. ఆయన ఇచ్చిన పట్టాలు 0, ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు తల్లి. అమ్మ, మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి పని నేను చేయబోయేది శాశ్వత హక్కు భూ కల్పించే పట్టాలు నేరుగా మీ చేతుల్లో పెడతాను తల్లి. అది కూడా గౌరవంగా బట్టలు పెట్టి మరి పెడతాను తల్లి.